బిడ్డా, నువ్వు అడిగింది వెంటనే ఇవ్వకపోవచ్చు, కాని నీకు సరైనది మాత్రం ఎప్పుడూ ఆలస్యం చెయ్యను. ఎంత భారమైనా నా మీద వెయ్యి బిడ్డా, నేనున్నా కదా, చూసుకుంటాను అని నిన్ను ప్రేమతో పిలుస్తున్నాను.
నువ్వు తొందరపడకు. నేను ఇచ్చేది శాశ్వతమైనది, నిన్ను ఎప్పటికీ నిలబెట్టేది. చిత్తశుద్ధితో నడిచేవారి మీద నేను ఎప్పుడూ నా కరుణ తొలగించను. వారు అడిగే ముందే నేనే దారి చూపిస్తాను.
నువ్వు పడే ప్రతి కన్నీటి వెనుక నీకోసం నేను సిద్ధం చేస్తున్న పెద్ద దీవెన ఉంటుంది. నీ ప్రయాణం నెమ్మదిగా ఉన్నా సరే, నిన్ను లేపేది, నిలబెట్టేది, ముందుకు నడిపేది నేను.
భక్తుడా, నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు, నేను వేల అడుగులు నిన్ను చేరేందుకు వస్తాను. నీ భయం వదిలిపెట్టు. నీకోసం నిలబడటమే నా ధర్మం. ఇతరులతో పోల్చుకోకు బిడ్డా. నీకోసం నేను రాసిన మార్గం ఎవరిదీ పోలేదు.
నువ్వు నమ్మినంత పెద్దదే నా కరుణ. నువ్వు ఆశించిన దానికంటే పెద్దదే నా దీవెన. ఓం నమో వెంకటేశాయ నమః.